This is Revathi. Welcome back to our channel. మీకు వినిపించబోయే కథ villain episode number ninety nine. కథను రచించిన వారు Nakshatra గారు. తన పర్మిషన్తో ఈ కథను మీకు అందిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దాము. ఎవర్నీ ప్రేమించడం లేదు అని అలా తడబడుతూ చెప్తున్నావేంటి అని అడిగింది సంజు అనుమానంగా చూస్తూ. దివ్య తన చూపుల్ని గ్రహించి భయపడుతూ, వామ్మో, ఈవిడ ఆవలిస్తే పేగులు లెక్కపెట్టే రకంలాగా ఉంది, ఈవిడ దగ్గర జాగ్రత్తగా ఉండాలి అని మనసులో అనుకొని, తడబాటు లేదు, ఏమీ లేదు, నేను నిజమే చెప్తున్నాను, నేనెవర్ని ప్రేమించడం లేదు అని కోపంగా అంది. కానీ సంజు తను ఎవరినో ప్రేమిస్తుంది అని పూర్తి నమ్మకంతో చూస్తూ, పోనీ మీ అన్నయ్యకి నువ్వు చెప్పడానికి భయపడితే నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావో నాకు చెప్పు, ఈ విషయం గురించి నేను మీ అన్నయ్యతో మాట్లాడతాను అని అంది. నేను ఎవరిని ప్రేమించడం లేదు అంటుంటే నీకు చెప్పమంటావేంటి అంటూ కోప్పడుతుంది. నిజం చెప్పు దివ్య అంది సంజు తన మాటల మీద నమ్మకం లేక. నేను నిజమే చెప్తున్నాను, నా మనసులో ఎవ్వరూ లేరు, నేను ఎవరిని ప్రేమించడం లేదు, ఇంతకంటే నేను నమ్మించడం నా వల్ల కాదు, ముందు నా రూమ్ నుంచి వెళ్ళిపోండి అని అంది. అది కాదమ్మా, అనవసరంగా మీ అన్నయ్య కోపానికి నువ్వు బలి కావద్దని ఇలా చెప్తున్నాను అని సంజు అంటుంటే, దయచేసి మీరు వెళ్ళిపోండి అని కసిరించింది. ఇక సంజు ఏమీ మాట్లాడలేక తనని చూస్తూనే బయటకు వచ్చింది. తను బయటికి రావటం ఆలస్యం, దివ్య డబేల్న సౌండ్ వస్తూ డోర్ వేసింది. సంజు క్లోజ్ అయిన డోర్ వైపు చూసి అక్కడి నుండి కదిలింది. కొద్దిసేపటికి సంజు రూములోకి వచ్చి, దివ్య పెళ్లి విషయంలో నాకు ఏదో భయంగా ఉంది. యశ్వంత్ పైకి అందరితో సీరియస్గా ఉంటాడు, కానీ యశ్వంత్కి చెల్లెలు తమ్ముడు అంటే మహాప్రాణం. దేవుడా, ఆదిత్య పెళ్ళి, దివ్య పెళ్ళి యశ్వంత్ ఇష్టపూర్వకంగా జరిగేలా చూడు తండ్రి అని మనసులో వేడుకుంది. ఏంటి మేడం ఏదో దీర్ఘంగా ఆలోచిస్తున్నావు అంటూ యశ్వంత్ తన పక్కకు వచ్చి కూర్చున్నాడు. అది ఏమీ లేదు యశ్వంత్ అని ఇంకా అదే విషయం గురించి ఆలోచిస్తూ ఉంది. అరే, నేను పక్కన ఉన్నా కూడా పట్టించుకోకుండా ఏదో ఆలోచిస్తూ ఏమీ లేదంటావేంటి అన్నాడు తన భుజం చుట్టూ చేవేసి దగ్గరికి తీసుకుంటూ.
సంజు వచ్చి యశ్వంత్ ఒడిలో కూర్చున్నట్టుగా వాలి, అది యశ్వంత్, నీకు లవ్ మ్యారేజెస్ మీద అభిప్రాయం ఏంటి అని అడిగింది. సడన్గా ఈ క్వశ్చన్ ఏంటి అని అడిగాడు ఆశ్చర్యపోతూ. తెలుసుకోవాలనుంది, లవ్ మ్యారేజ్ మీద నీ అభిప్రాయం ఏంటో చెప్పు అని అంది. కొంటెగా తన బుగ్గ నొక్కుతూ, నేనేమీ లవ్ మ్యారేజ్ చేసుకోలేదు కదా లవ్ మ్యారేజ్ మీద అభిప్రాయాలు చెప్పడానికి అని అన్నాడు. అబ్బా, లవ్ మ్యారేజ్ చేసుకోకపోయినా అభిప్రాయాలు చెప్పొచ్చు కదా యశ్వంత్, ప్లీజ్ నేను అడిగిన దానికి సమాధానం చెప్పవా అని రిక్వెస్ట్ చేసింది. సరే చెప్తాను విను అంటూ తన్ని ఇంకాస్త ఒడిలోకి తీసుకుని కూర్చోబెట్టుకొని, లవ్ మ్యారేజ్ యాక్సెప్ట్ చేయను అని చెప్పడానికి నేనేమీ సినిమాలో విలన్ కాదు, లవ్ మ్యారేజ్ని యాక్సెప్ట్ చేస్తాను అన్నాడు. అది విని సంజు కొంచెం సంతోషపడుతుంది. బట్ ఎంతవరకు యాక్సెప్ట్ చేయాలనేది కూడా ఒక కండిషన్ ఉంది అన్నాడు. ఏంటి ఆ కండిషన్ అని అడిగింది. అబ్బాయి అయినా అమ్మాయి అయినా లవ్ మ్యారేజ్ చేసుకోవాలి అంటే ముందు వాళ్ళ లవ్ని వాళ్ళ ఫ్యామిలీ ఇష్టపడాలి. ఫ్యామిలీ మెంబర్స్ ఇష్టం లేకుండా లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళని నేను అస్సలు యాక్సెప్ట్ చేయను అని అన్నాడు. అది విని కొంచెం కంగారు పడుతుంటుంది. ఫ్యామిలీ మెంబర్స్ పిల్లల మీద ఎన్నో ఆశలు పెంచుకుంటారు సంజు. ఫ్యామిలీ మెంబర్స్కి ఇష్టం లేకుండా లవ్ మ్యారేజ్ అంటూ చేసుకుని పోతే తర్వాత ఆ ఫ్యామిలీ ఎంత బాధపడతారు అనేది కూడా వాళ్ళు ఆలోచించుకోవాలి కదా. సో లవ్ మ్యారేజ్ని కూడా ఫ్యామిలీ మెంబర్స్ అందరి అంగీకారంతో అరేంజ్ మ్యారేజ్ లెవెల్లో చేసుకుంటేనే అటువంటి లవ్ మ్యారేజ్ని నేను యాక్సెప్ట్ చేస్తాను అంటూ యశ్వంత్ తన అభిప్రాయాన్ని చెప్పాడు. యశ్వంత్ అభిప్రాయానికి సంజు కొంచెం నవ్వుతూ, నీ అభిప్రాయం ఓకే, మరి మీ అమ్మగారికి మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఇష్టం లేకుండా నాతో ఉంటున్నావు కదా, మరి దాన్నేమంటావు అని అడిగింది. ఓయ్, నా విషయం వేరు, నా విషయాన్ని అందులో కలపకు అన్నాడు కొంచెం కోపంగా. సంజు చిన్న నవ్వు నవ్వి, ఒకవేళ దివ్య ఎవరినైనా ప్రేమిస్తే తన లవ్ని యాక్సెప్ట్ చేస్తావా అని అడిగింది. మా దివ్య ఏంటి, ఎవరినో ప్రేమించడం ఏంటి, దివ్య అలా ఏమీ చేయదు అన్నాడు చెల్లెలి మీద నమ్మకంతో. యశ్వంత్ చెల్లెలి మీద పెట్టుకున్న నమ్మకానికి సంజు కొంచెం బాధపడి, అంటే ఎగ్జాంపుల్గా అడుగుతున్నాను, ఒకవేళ దివ్య ఎవరినైనా లవ్ చేస్తే నీ అభిప్రాయం ఏంటి అని మళ్ళీ అడిగింది.
అయితే ఇంతకు ముందు చెప్పిన సమాధానమే దీని సమాధానం కూడా. దివ్య ఎవరినైనా ప్రేమించి ఉంటే ఆ పర్సన్ నాకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చాలి. అప్పుడే దివ్య లవ్ని యాక్సెప్ట్ చేయగలుగుతాను అని అన్నాడు. చేసుకోబోయేది దివ్య కానీ నువ్వు కాదు కదా యశ్వంత్. నీ అభిప్రాయం కన్నా దివ్య అభిప్రాయానికి విలువ ఇవ్వాలి కదా అని అడిగింది. ఎందుకు ఇవ్వాలి? దివ్య చిన్నపిల్ల, తనకు మంచి ఏదో చెడేదో నాకంటే ఎక్కువ తనకు తెలుసా అని అడిగాడు. సంజు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయింది. దివ్య పెళ్లి గురించి నేను ఎన్నో కలలు కంటున్నాను సంజు. దివ్య ఎప్పుడూ సంతోషంగా నవ్వుతూ ఉండాలి. కన్నీళ్ళంటే ఏంటో తనకు తెలియకూడదు. వచ్చినవాడు తనని కంటికి రెప్పలా చూసుకోవాలి. దివ్య గురించి నేను ఇంతగా ఆలోచిస్తున్నాను అంటే దివ్యకి పెళ్లి చేయడం వెనక ఇంకా నేను ఎంతగా ఆలోచిస్తానో అర్థం చేసుకో. సో దివ్యకి జంటగా ఎవరు వస్తే బాగుంటుందనేది నాకంటే ఎక్కువగా ఎవ్వరూ చెప్పలేరు, చివరికి దివ్య కూడా అన్నాడు. సంజు ఆ మాటల్ని తనకు తెలియకుండానే బాధపడుతూ వింటుంది. ఒక దివ్యనే కాదు, ఆదిత్య పెళ్లి గురించి కూడా అలాగే ఆలోచిస్తున్నాను. నా తమ్ముడు నా చెల్లెలు లైఫ్ సంతోషంగా ఉండాలి అంటే వాళ్ళ పెళ్ళిళ్ళు నా ఇష్టపూర్వకంగానే జరగాలి సంజు. అంటే వాళ్ళిద్దరికీ జంటగా ఎవరు వస్తే బాగుంటుంది అనేది నాకంటే ఎక్కువగా వాళ్ళకి తెలియదు. వాళ్ళిద్దరూ నా ప్రాణాలు. నా ప్రాణాలు సంతోషంగా ఉంటేనే నేను సంతోషంగా ఉంటాను అని ఎమోషనల్గా చెప్పాడు. తమ్ముడు చెల్లెలు పెళ్ళిళ్ళ గురించి యశ్వంత్ ఎంతగా ఆలోచిస్తున్నాడో సంజుకి ఆ క్షణం పూర్తిగా అర్థమవుతూ దివ్య మీద అనుమానపడుతూ కంగారు పడుతుంటుంది. స్వాతి సాయంత్రానికి కోలుకునేసరికి ఆదిత్య స్వాతి ఇంటి లాన్లో కూర్చొని నవ్వుతూ మాట్లాడుకుంటూ సంయుక్త రాహుల్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. అలా కొద్దిసేపటికి సంయుక్త రాహుల్ చేతిలో చేయి కలిపి పట్టుకొని నవ్వుతూ మాట్లాడుకుంటూ అక్కడికి రావటం ఆదిత్య చూస్తాడు. సంయుక్తని చూడగానే తన ప్రేమ విషయం చెప్పనందుకు ఆదిత్య వస్తున్న తన వైపు కోపంగా చూస్తుంటాడు. సంయుక్త రాహుల్తో కలిసి నవ్వుతూ అక్కడికొచ్చి ఆదిత్య కోపాన్ని చూసి భయపడుతుంటుంది. మీకోసమే వెయిట్ చేస్తున్నాం సంయుక్త, రాహుల్ రండి అని అంది స్వాతి.
మేం వచ్చాం కానీ నీ లవ్వరేంటి నన్ను మింగేసేలా చూస్తున్నాడు అంది సంయుక్త ఆదిత్యం చూసి భయపడుతూనే. ఆదిత్య అదే కోపంతో లేచి, ఈ రాహుల్ గాడు అంటే నేను శత్రువుగా చూస్తున్నాను కాబట్టి మీ ప్రేమ విషయం నాకు చెప్పలేదు అనుకోవచ్చు. నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్వే కదా, నీ ప్రేమ గురించి నాకెందుకు చెప్పలేదు? ఉండు, నీ సంగతి చెప్తాను అంటూ కోపంగా తన దగ్గరికి వస్తుంటే వామ్మో అంటూ ఆదిత్యను చూసి భయపడుతూ సేవ్ మీ రాహుల్ అంటూ రాహుల్ వెనుక దాక్కుంటుంది సంయుక్త. అది చూసి రాహుల్ స్వాతి నవ్వుతుంటే, రాహుల్ నీ లవ్వరైతే నిన్ను సేవ్ చేయాలా? ఇవాళ నా చేతిలో అయిపోయావు అంటూ అక్కడ చుట్టూ చూసి అక్కడ ఒక బెత్తం ఉంటే అది అందుకొని, నీకు రెండు తగిలిస్తే కానీ నువ్వు చేసిన తప్పుకి నేను నీకు పనిష్మెంట్ ఇచ్చినట్టు అంటూ తన వెంట పడుతున్నాడు. ఆ బెత్తం చూసి సంయుక్త భయపడుతూ నన్ను కొట్టొద్దు ఆదిత్య అంటూ ఆ ప్రదేశం అంతా పరిగెత్తుతూ ఉంది. నా చేతిలో దెబ్బలు తినకుండా ఇవాళ నువ్వు ఉండవు అంటూ ఆదిత్య తన వెంట పడుతుంటాడు. ఆదిత్య బెత్తంతో తన వెంట పడటం, సంయుక్త భయపడి పరిగెత్తడం చూసి స్వాతి రాహుల్ తెగ నవ్వుతుంటారు. రే రాహుల్, నీ లవ్వర్ ఇక్కడ ఇబ్బంది పడుతుంటే నీకు నవ్వెలా వస్తుందిరా ఈడియట్ అంటూ సంయుక్త రాహుల్ని తిడుతూ పరిగెత్తుతుంది. అయినా రాహుల్ ఆదిత్యకి అడ్డుపడకుండా, తను మిత్రద్రోహి ఆదిత్య, నీ స్నేహితురాల్ని బాగా కొట్టాల్సిందే అంటూ ఇంకా ఆదిత్యకి సపోర్ట్ చేస్తుంటాడు. Thank you Rahul అంటూ ఆదిత్య సంయుక్తను పట్టుకొని కొట్టాలని తన వెంట పరిగెత్తుతుంటాడు. రే రాహుల్, తర్వాత నీకుందిలేరా, నన్ను వదిలేసి ఆదిత్యకి సపోర్ట్ చేస్తున్నావు కదా, నీ సంగతి తర్వాత చెప్తాను అంటూ సంయుక్త ఆదిత్య నుండి కాపాడుకోవటానికి పరిగెత్తుతూ ఉంది. నీకు ఎవ్వరు సపోర్ట్ చేయరు, నువ్వు నిజంగానే మిత్రద్రోహివి, ఇవాళ నా చేతిలో పనిష్మెంట్ తీసుకోవాల్సిందే అంటూ ఆదిత్య తన వెంట పడుతుంటాడు. ప్లీజ్ స్వాతి, నువ్వేనా నాకు సపోర్ట్ చేయవా అంటూ స్వాతిని రిక్వెస్ట్ చేస్తుంది సంయుక్త. నో, నేను కూడా ఆదిత్యకి సపోర్ట్ చేస్తాను. నువ్వు నీ ప్రేమ గురించి చెప్పలేదని ఆదిత్య ఎంత ఫీల్ అయ్యాడో తెలుసా అంది స్వాతి కొంచెం బాధపడుతూ. వామ్మో వామ్మో, ముగ్గురు ఒకటై నా సంగతి చెప్తున్నారు కదా అంటూ ముగ్గురిని తిడుతూనే ఆయాసంతో పరిగెత్తుతూ ఉంది సంయుక్త. అలా చివరికి ఆదిత్య సంయుక్తను పట్టుకొని, నీ లవ్ మ్యాటర్ నాకెందుకు చెప్పలేదు అంటూ బెత్తంతో నిలదీస్తాడు. ప్లీజ్ ఆదిత్య, పరిగెత్తి పరిగెత్తి ఆయాసం వస్తుంది అని బతిమలాడుతుంది సంయుక్త.
ప్రియురాలు అంత ఆయాసపడుతుంటే రాహుల్ కూడా చూడలేక పాపం ఇక తనని వదిలే ఆదిత్య అంటూ దగ్గరికొచ్చాడు. సంయుక్త కోపంగా ఆదిత్య చేతుల నుంచి బెత్తం గుంజుకొని, రే రాహుల్, ఆదిత్య నన్ను వదిలేసినా నేను నిన్ను వదలను, నన్ను కాదని ఆదిత్యకి సపోర్ట్ చేస్తావు కదా అంటూ ఆ బెత్తంతో రాహుల్ని నాలుగు తగిలిస్తుంది. అబ్బా సురుకు తగులుతుంది వదిలేవే అంటూ కొట్టిన చోట రుద్దుకుంటూ ఉంటాడు రాహుల్. నీకు దెబ్బ తగలాలనే కదా కొట్టేది అంటూ సంయుక్త వాంచుతుంటుంది. పాపం వదిలేవే అని స్వాతి కూడా రిక్వెస్ట్ చేస్తుంటే అసలు నీకు కూడా రెండు తగలాలి అంటూ సంయుక్త స్వాతిని కూడా కొట్టబోతుంటే తనకి ఎక్కడ దెబ్బ తగులుతుందేమోనని వెంటనే ఆదిత్య తనని పక్కకు తప్పించి, ఏయ్ నీ లవ్వర్ని కొట్టుకుంటే కొట్టుకో, నా లవ్వర్ని మాత్రం కొట్టకు, పాపం తనకు అసలే ఆరోగ్యం బాగలేదు అంటూ స్వాతిని దగ్గరికి తీసుకుంటాడు. అబ్బో నిన్న మొన్న స్వాతి అంటే కసుబుసులాడేవాడివి, ఇంతలోనే ఎంత ప్రేమ చూపిస్తున్నావురా బాబు అంది సంయుక్త చేతిలో ఉన్న బెత్తాన్ని పక్కకు వేసి. అలా కసుబుసులాడటానికి నువ్వే కదా కారణం, మీరిద్దరూ లవర్స్ అని తెలిసి ఉంటే స్వాతిని నేనసలు బాధ పెట్టకపోయేవాణ్ణి అన్నాడు తన మీద ఎమోషనల్తో. నాకేం తెలుసు నువ్వు తనని అంతలా లవ్ చేస్తున్నావని, తెలిసి ఉంటే మా విషయాన్ని నీకు ఎప్పుడో చెప్పేదాన్ని అని అంది సంయుక్త. నువ్వు చెప్పకపోవడం వల్ల ఫైనల్గా నాకు దెబ్బలు పడ్డాయి, దొంగ మొహంది ఎలా కొట్టిందో చూడు ఆదిత్య అంటూ బెందులు చూపిస్తాడు రాహుల్. సారీరా రాహుల్, చివరికి నీకు పనిష్మెంట్ అందింది అన్నాడు ఆదిత్య. అది సరే కానీ నలుగురం సరదాగా సినిమాకి వెళ్దామా అని అన్నాడు రాహుల్. ఫస్ట్ షో సినిమా టైం అయిపోయింది కదా అంది స్వాతి. ఫస్ట్ షో అయిపోతే ఏం, సెకండ్ షోకి వెళ్దాము అని ఆదిత్య ఫైనల్ చేసేశాడు. నైట్ లెవెన్ అవుతుంటే సంజు పడుకొని అటూ ఇటూ కోపంగా పచార్లు చేస్తున్న యశ్వంత్ని చూస్తూ, ఏంటి యశ్వంత్ పడుకోకుండా అలా తిరుగుతున్నావు అని అడిగింది. నీకే, నీకున్న ఒక్కగానొక్క తమ్ముడు శుభ్రంగా హాస్టల్లో ఉన్నాడు, కానీ నా తమ్ముడు అలా లేడు కదా అంటూ ఆదిత్య మీద ఉన్న కోపాన్ని తన మీద చూపిస్తాడు. అసలు ఏమైంది అని అడిగింది సంజు ఆ కోపాన్ని ఆశ్చర్యంగా చూస్తూ లేచి కూర్చొని.
ఆదిత్య ఇవాళ ఆఫీస్కి వెళ్ళలేదంట, ఇంతవరకు ఇంటికి రాలేదు, పైగా ఒక్క ఫోన్ కూడా లేదు, అసలు వాడు ఎటుపోయినట్టో తెలియడం లేదు అన్నాడు కోపంగా. మరి నువ్వే ఒకసారి ఆదిత్యకి ఫోన్ చేయొచ్చు కదా అని అంది. నేనెందుకు చేయాలి? ఇంట్లో వాళ్ళు కంగారు పడతారనే జ్ఞానం వాడికి ఉండొద్దా? ఇవాళ రావాలి, వాడి సంగతి ఏంటో చెప్పాలి అంటూ ఆదిత్య కోసం ఎదురు చూస్తూ కోపంగా బయటికి వస్తాడు టెంపరోడు. అలా బయటికి వచ్చిన టెంపరోడికి దివ్య రూమ్లో ఇంకా లైట్స్ వెలగడం కనిపిస్తూ ఉంది. దివ్య పాప అభితో రొమాంటిక్గా మాట్లాడుతూ చిల్ అవుతుంటే దివ్య ఇంకా నిద్రపోకుండా ఏం చేస్తున్నట్టు అని అనుకొని టెంపరోడు దివ్య రూమ్ వైపు వెళ్తుంటాడు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు దివ్య యశ్వంత్కి చిక్కుతుందా? వాళ్ళ లవ్ బయటపడుతుందా? పడితే పరిస్థితి ఏంటి? పడకపోతే పరిస్థితి ఏంటి? కామెంట్స్లో తెలియచేయండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.